అందరికి నమస్కారాలు. ముందుగా ఈ వీడియో చేయడానికి కారణం ఏమంటే, రైతు సోదరులందరికీ ఒక ముఖ్యమైన సమాచారం తెలియచేయడానికి ఈ వీడియో చేస్తున్నాము. అదేమిటంటే, చాలా మంది మెలాన్స్ రైతు సోదరులందరూ నాకు కాల్ చేయడం అనేది జరుగుతుంది. కాల్ చేసి, అన్న మెలాన్స్ మీద ఒక పూర్తి అవగాహన మాకు అనేది తీసుకురండి, ఒక డిసీజ్లు అంటే రోగాలు అనేవి ఏమేమి వస్తాయి, వాళ్ళని ఎలా క్యూర్ చేసుకోవాలి, ఒక పూర్తి అవగాహన ఒక వీడియోలో చెప్పండి అని చెప్తున్నారు. ఒక వీడియోలో మొత్తము డిసీజులు ఎలా ఉంటాయి, సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, వాటిని క్యూర్ అనేది చెప్పలేము ఒకే వీడియోలో. అవి మన మెలాన్స్ లో ఎక్కువ వచ్చే డిసీజులు ఏమేమి ఉంటాయో అవన్నీ ఒక వీడియోలో చెప్తాము. నెక్స్ట్ వీడియోలో ఆ డిసీజులకు తగ్గట్టుగా ఏమేమి ముందంచుగా ముందుగా స్ప్రేయింగ్స్ ఎలా వాడుకోవాలి, వాటిని ఎలా నిర్మూలించుకోవాలి, వాటిని ఎలా కంట్రోల్ చేసుకోవాలని నెక్స్ట్ వీడియోలో చెప్తాము. ప్రతి ఒక్క డిసీజ్ గురించి చెప్తాము, ఎలా స్ప్రెడ్ అవుతాయి, అవి డ్యామేజ్ ఎలా చేస్తాయి, వాటిని ఎలా క్యూర్ చేసుకోవాలని ఒక్కొక్కటి ఒక్కొక్క వీడియోలో చేసుకుంటూ పోతాము. ఇప్పుడు ఈ వీడియోలో మెలాన్స్ లో వచ్చే మెలాన్స్ లో వచ్చే డిసీజులు మొత్తము ఈ వీడియోలో చెప్తాము. ఫస్ట్ గమ్మి స్టెమ్ బ్లైట్ అని ఒకటి వస్తుంది. నేను ఏదైతే చెప్తున్నానో ప్రతి ఒక్క డిసీజ్ అనేది మన డిస్ప్లే మీద రావడం అనేది జరుగుతుంది. రైతు సోదరులందరూ గమనించండి. ఎవరైతే తెలిసిన వాళ్ళైతే ఓకే, తెలియని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా ఇన్ని డిసీజులు ఉంటాయని తెలుస్తాయి కాబట్టి వాళ్ళు కూడా ఒక అవగాహన కోసము డిస్ప్లే మీద తీసుకురావడం అనేది జరుగుతుంది. ఫస్ట్ గమ్మి స్టెమ్ బ్లైట్ అని ఒకటి వస్తుంది. అది చాలా విపరీతమైన నష్టాన్ని ఈ మెలాన్స్ లో తీసుకురావడం అనేది జరుగుతుంది. గమ్మి స్టెమ్ బ్లైట్ ఎలా ఉంటుందంటే ఆ స్టెమ్ దగ్గర చీలిపోవడం అనేది జరుగుతుంది. ఎక్కువ గమనించుంటారు ఈ ఫీల్డ్స్ లో రైతు సోదరులందరికీ ఇది ఐడియా బాగుంటుంది. అది ఎక్కువ కాల్షియం లోపం వల్ల లేదా తర్వాత ఫంగల్ డిఫిషియన్సీ, ఫంగల్ ఇన్ఫెస్టేషన్స్ అంటే ఫంగల్ ఏదైనా ఫంగస్ వల్ల ఎఫెక్ట్ అయినప్పుడు అట్లా చీలిక అనేది రావడం అనేది జరుగుతుంది. ఒక కణము ఒక కణాన్ని అది చీల్చుకుంటూ ఒక కణం నుంచి ఇంకో కణం వెళ్ళడం వల్ల ఆ కణాలనేవి డ్యామేజ్ అవ్వడం వల్ల అట్లా చీలిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. గమ్మి స్టెమ్లైట్ అంటారు దాన్ని. అది డిస్ప్లే మీద వస్తుంది, చూడండి, గమనించండి. తర్వాత డౌనీ మిల్డు అని వస్తుంది. డౌనీ మిల్డు గురించి మనం ఆల్రెడీ ఒక వీడియో చేసాము. డౌనీ మిల్డు ఎలా ఉంటుంది, దాన్ని ఎలా నిర్మూలించుకోవాలి, దాన్ని ఫస్ట్ ముందస్తులో దాన్ని ఎలా స్ప్రేయింగ్లు అనేవి వాడుకోవాలని కూడా డౌనీ మిల్డు గురించి చెప్పాము ముందు వీడియోలో. అది కూడా డిస్ప్లే మీద వస్తుంది, చూడండి. ఎట్లా దాని యొక్క సిమ్టమ్స్ ఎలా ఉంటాయో చూడండి. తర్వాత పౌడరీ మిల్డు. పౌడరీ మిల్డు అనేది రైతు సోదరులందరికీ తెలిసే ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే ఆకు మీద పౌడర్ చల్లితే ఏ విధమైతే మనకి కనిపిస్తుందో ఆ విధంగా అది కనపడుతుంది. అది ఈ రోజు ఒక ఒకటి నుంచి రెండు చెట్లు చూస్తే అది ఇంకా నెక్స్ట్ రోజు ఈ వాతావరణానికి, ఈ క్లైమేట్ కి, ఈ కూల్ క్లైమేట్ కి అది అనేది రెండు నుంచి మూడు మొక్కలకి అలా స్ప్రెడ్ అవుతూ బాగా వెళ్తూ ఉంటుంది. అది కూడా గమనించండి. పౌడర్ మిల్డు అనేది పౌడర్ మాదిరి ఉంటుంది ఆకుల మీద. మూడు అయిపోయినాయి. డౌన్ మిల్డు చెప్పాము, పౌడర్ మిల్డు చెప్పాము, గమ్మీ స్టెమ్లైట్ చెప్పాము. తర్వాత కాయల మీద కాయలు అంటే పూత నుంచి పింద పడిన తర్వాత కాయల మీద యాంత్రక్నోస్ అని ఒకటి వస్తుంది. అంటే యాంత్రక్నోస్ ని తెలుగులో పక్షి కన్ను లాంటి నిర్మాణం కలిగి ఉంటుంది అనమాట. అది పక్షి కన్ను లాగా ఉంటుంది అనమాట. ఏదైతే కాయ మీద వస్తుందో ఆ మచ్చ అనేది పక్షి కన్ను మాదిరి ఉంటుంది. దాన్ని యాంత్రక్నోస్ అని పిలుస్తుంటారు ఇంగ్లీష్ లో. అది కూడా మనకి డిస్ప్లే మీద వస్తుంది, చూడండి. ఒక ఆ ఒక కాయ మీద ఎలా మచ్చలు ఉంటాయో అది ఏ విధంగా ఉంటుందో కూడా తెలుసుకుంటారు మీరు. తర్వాత యాంత్రక్నోస్ అయిపోయిన తర్వాత యాంగులర్ లీఫ్ స్పాట్ అని వస్తుంది. ఆకుల మీద ఏదైతే ఆకులు ఉన్నాయో ఆకుల మీద ఆ, ఆ, రింగులు మాదిరి పడుతుంది. లీఫ్ స్పాట్ అనేది రింగులు మాదిరి, యాంగులర్ లీఫ్ స్పాట్ అంటారు దాన్ని. అది కూడా డిస్ప్లే మీద వస్తుంది చూడండి. తర్వాత యాంగులర్ లీఫ్ స్పాట్ అయిపోయిన తర్వాత విల్ట్ మూడు రకాలుగా వస్తాయి మెలాన్స్ లో. ఫిజేరియం విల్ట్ ఒకటి వస్తుంది, బ్యాక్టీరియా విల్ట్ ఒకటి వస్తుంది, సడన్ విల్ట్ అనేది ఒకటి వస్తుంది. ఈ మూడు అనేవి మన డిస్ప్లే మీద వస్తుంటాయి. అవి ఏ విధంగా ఉంటాయో కూడా మనం నెక్స్ట్ వీడియోలో చెప్తాము. బ్యాక్టీరియా విల్ట్ వల్ల ఎటువంటి నష్టాలు జరుగుతాయి, దాన్ని ఎలా క్యూర్ చేసుకోవాలి, తర్వాత ఫిజేరియం విల్ట్ అనేది ఏ విధంగా ఉంటుంది, దాని సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, దాని డ్యామేజ్ ఎలా ఉంటుందో కూడా చెప్తాము. తర్వాత సడన్ విల్ట్ అంటే మెలాన్స్ లో ఒకనొక టైంలో సడన్ గా విల్ట్ రావడం అనేది జరుగుతుంటుంది. అది ఆ, అది కూడా మనకి ఎట్లా వస్తుంది, దేని వల్ల వస్తుంది అని కూడా మనం నెక్స్ట్ వీడియోలో చెప్తాము. మనం ఏదైతే చెప్తున్నామో ఓన్లీ ఒక అవగాహన తీసుకురావడానికి, ఒక రైతుకి ఇప్పుడు మెలాన్స్ పెట్టిన రైతుకి ఒక అవగాహన అంటే ఏదైతే రోగాలు అనేవి ఆ మెలాన్స్ లో వస్తాయో ఒక అవగాహన తీసుకురావడానికి ఈ వీడియో చేస్తున్నాము. అంటే మన మెలాన్స్ లో ఇన్ని రకాల రోగాలు వస్తాయా అని తెలియచేయడానికి చేస్తున్నాము. నెక్స్ట్ వీడియోలో మన ఈ రోగాలు ఏదైతే చెప్పామో మెలాన్స్ లో ఆ రోగాలకి ప్రతి ఒక్క దానికి ఒక part one type part one part two అలా తీసుకుంటే వెళ్తాము. ఫలానా డిసీజ్ కి ఎలా క్యూర్ చేయాలి, దాని సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, డ్యామేజ్ ఎలా ఉంటుంది, దాన్ని ప్రివెంట్ ప్రివెన్షన్ అంటే ముందు జాగ్రత్తలు ఎలాంటివి వాడుకోవాలి, ముందు జాగ్రత్తలు ఎలాంటి స్ప్రేయింగ్ చేసుకోవాలని మనం నెక్స్ట్ వీడియోలో చెప్తూ ఉంటాము. తర్వాత మెలాన్స్ లో ఈ డిసీజుల గురించి చెప్పాము. ఎవరైతే మనకి మెలాన్స్ అనే వాళ్ళు కొత్తగా స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళకి మంచి అవగాహన అనేది తీసుకొస్తాము ఈ వీడియోతో. ఎందుకంటే వాళ్ళకి ఎలాంటి డిసీజులు వస్తాయి, వాటిని ఎలా క్యూర్ చేసుకోవాలి, వాళ్ళని వాటిని వాటి నుంచి ఆ నష్టం నుంచి మనం ఎట్లా ఆ, మంచి దిగుబడులు ఆ నష్టాన్ని తీసుకొని ఆ నష్టం నుంచి మంచి దిగుబడులు ఎలా తీసుకోవాలని కూడా మనము ఈ వీడియో నుంచి పార్ట్ వన్ పార్ట్ టూ నుంచి తీసుకుని వెళ్తాము. ప్రతి ఒక్క డిసీజ్ కి చెప్తాము, ఎలాగా వాటిని ఎలా క్యూర్ చేసుకోవాలి, వాటి సిమ్టమ్స్ అన్ని నీట్ గా క్లియర్ గా చెప్తాము. పార్ట్ వన్ పార్ట్ నుంచి మొత్తము వీడియోస్ చేసుకుంటూ పోతాము ఏ- ఏదైతే మెలాన్స్ లో ఉన్నాయో. తర్వాత ఎవరైతే మన ఈ యూట్యూబ్ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారో తెలియని రైతు సోదరులందరూ ఎవరైతే కొత్తగా పెడుతున్నారో కానీ కొంతమంది తెలియని రైతులకు కానీ ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తామని కోరుకుంటున్నాము. అలాగే మన రైతు పడే కష్టం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.